కుంభమేళాలో ఒక్కసారిగా 5 కోట్ల మంది స్నానాలు చేయడానికి వెళ్ళినటువంటి సందర్భంలో ఒక్క చోట, అది కూడా త్రివేణి సంగమం దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేసినట్టు అందరూ అటే వెళ్ళాలనుకోవడంతో సంగం ఘాట్ దగ్గర జరిగినటువంటిది తొక్కిసలాట. ఎంతమంది చనిపోయారనేది తెలియదు. గాయపడ్డ వాళ్ళ సంఖ్య 50 నుంచి 70 దాకా ఉంటుంది. చనిపోయింది ఎంత అన్నటువంటిది అధికారికంగా ఇంతవరకు ధృవీకరణ కాలేదు. అది పక్కన పెడితే వెంటనే స్వయంగా యోగి ఆదిత్యనాథ్ అన్ని ప్రాంతాల్లో ఉన్న ప్రజలని అప్పీల్ చేస్తూ తనే స్వయంగా మైకుల్లో మాట్లాడారు, స్వయంగా అక్కడ టీవీ కెమెరాల ముందు మాట్లాడారు, సీసీ క్యామ్ సిస్టమ్స్లో నుంచి ఏది స్పెషల్గా ఏర్పాటు చేసినటువంటి టీవీల్లో మాట్లాడుకొచ్చారు. ఎక్కడ మీరు ఉన్నారో ఆ ఏరియాలో ఉన్న ఘాట్లో స్నానం చేయండి, గంగలో ఎక్కడ మునిగినా ఒకటే పవిత్రత అన్నటువంటి. దాంతోపాటుగా అఖాడా అంటే కొన్ని సాధు పరిషత్తులు కలిపితే ఒక అఖాడాగా ఏర్పడింది. అట్లాంటి అఖాడాలు కొన్ని ఉన్నాయి. ఈ సాధు పొంగోలందరి దగ్గరికి వెళ్ళి ఈ టైం